శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయగలిగితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండవచ్చునని Tirupati spiritual society president Kanchi Raghuram తెలిపారు. శ్రీ అరవింద సొసైటీ tirupati శాఖ మరియు tirupati స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో అరబిందో విద్యాలయాల్లో ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న వారికి ధ్యానం చేసేందుకు అవకాశం కల్పించడం శుభపరిణామమని తెలిపారు. ఈ సందర్భంగా వారు సిటీ కేబుల్తో మాట్లాడుతూ ధ్యానం చేయడం ద్వారా అనేక రోగాల నుంచి విముక్తి పొందవచ్చునని తెలిపారు. ఆధ్యాత్మిక జీవనానికి ఉత్తమ మార్గం ధ్యానమేనని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. రోజులో ఒక గంట ధ్యానం చేయగలిగితే మనిషి ఆరోగ్యవంతులుగా ఉండవచ్చునని పేర్కొన్నారు.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ ఈ ధ్యానం అనేటువంటిది నిరంతరం కూడా సాగుతూ ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఆరు నుంచి ఏడు దాకా కూడా ప్రతిరోజు ఇక్కడ ఉంటుందన్నమాట. ఎవరికి వాళ్ళు వచ్చి వ్యక్తిగతంగా కూడా ఇక్కడ ధ్యాన ప్రక్రియ చేసుకోవడానికి అనుకూలంగా కూడా ఈ అవశేషాలు అని అంటాం, ఇక్కడ రిలిక్ ష్రైన్ అంటాము. శ్రీ అరవిందుల వారి యొక్క అవశేషాలు ఇక్కడ నిక్షిప్తం చేయబడింది. ఇది ఎంతో కూడా ఆధ్యాత్మిక ప్రకంపనలతో కూడినటువంటి ఈ ప్రదేశంలో చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటిది. ఇది కాకుండా ఒక సామూహికమైనటువంటి ధ్యానం కూడా జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీ అరవిందో ధ్యాన మందిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. భారతీయ యోగులలో అరవింద్ యోగి చాలా ప్రముఖమైన పాత్ర వహించాడు. ఇవాళ అరవిందాశ్రమం ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఆధ్యాత్మిక వాసులకు, జిజ్ఞాసులకు అదొక మూలస్థానమైంది. tirupatiలో కూడా అరవిందోశ్రమం ద్వారా అరవిందో స్కూలు ఎన్నో సామాజిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటే కూడా మెయిన్ అరవిందో సొసైటీ లక్ష్యము ఆనందం, ఆత్మీయత, ప్రశాంతత, అందరినీ సమాజాన్ని ప్రేమగా చూడడం, ఇవి వీళ్ళ లక్ష్యాలు. దీనికి ధ్యానం అనేది ఎంతో ఉపకరిస్తుంది. అరవిందో సుమారు నలభై సంవత్సరాలు ఏకదీక్షతో ధ్యానం చేయగలిగాడు. ఆ ధ్యాన ఫలితమే ఇవాళ ఈ అరవిందో సొసైటీ ప్రపంచవ్యాప్తంగా ఇంత శక్తి ఉంది.